Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు 3 రకాల స్వీట్ రెసిపీస్ని చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా కమ్మనైన స్వీట్ రెసిపీస్ అన్నమాట. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూసేద్దాం. ఈరోజు చాలా చాలా హెల్దీ రెసిపీ చూద్దాం. మిల్లెట్స్తో లడ్డూ తయారు చేసుకుందామండి. మిల్లెట్స్లో కావాల్సినంత ఫైబర్ కంటెంట్ ఉంటుంది కదా, హెల్త్కు చాలా చాలా మంచిది. ప్రతిరోజు ఒక లడ్డూ తిన్నామంటే కావాల్సినంత ఎనర్జీ వస్తుంది మనకు, నీరసం అలసట దరిచేరవు. స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకుందాం. ఫస్ట్ అరికెలని ఒక 2 టేబుల్ స్పూన్లు అరికెలు వేస్తున్నానండి. మీరు కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు, ఏదైనా కప్పుతో అయినా కొలుచుకోవచ్చు. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల అరికెలు వేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 3 నిమిషాల పాటు వేయించుకోవాలి. అరికెల్లో విటమిన్స్, ఖనిజాలు అధికంగా ఉంటాయి. ప్రోటీన్, పీచు పదార్థాలు, మినరల్స్, ఐరన్, కాల్షియం అధికంగా ఉంటాయి. అధిక పోషకాలు కలిగి ఉండడం వల్ల పిల్లలకు కూడా మంచి ఆహారంగా పనిచేస్తుంది. జీర్ణశక్తి పెరుగుతుంది. క్యాన్సర్ వంటి వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు. అరికెలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు సపరేట్గా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. కొర్రలను వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల కొర్రలను కూడా వేసేసుకొని ఒక 3 నిమిషాల పాటు కొర్రలను కూడా వేయించుకుందాం. కొర్రలు తీసుకోవడం వల్ల ఎముకలు బలంగా తయారవుతాయి, నరాలని బలంగా చేస్తాయి, అధిక బరువును తగ్గిస్తుంది. ఐరన్, మెగ్నీషియం, మాంగనీస్, భాస్వరం, ఫైబర్, ప్రోటీన్ వంటివి ఎక్కువగా ఉంటాయి. ఉదర సంబంధ వ్యాధులను తగ్గిస్తుంది. బ్రెయిన్ హెల్త్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనకు కొర్రలు కూడా బాగా వేగిపోయినాయి. కొర్రల్ని కూడా సపరేట్గా తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి. నెక్స్ట్ సొద్దలని కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల సొద్దలు వేసేసుకొని లో ఫ్లేమ్లో 3 నిమిషాల పాటు సొద్దలను కూడా వేయించేసుకుందాం. సొద్దల్లో రోగనిరోధక శక్తిని పెంచే గుణం ఉంటుంది. ఎముకలు దృఢంగా అవుతాయి. షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తాయి. శరీరాన్ని చల్లబరుస్తుంది. కండరాలకు ఎక్కువ శక్తినిస్తాయి. ఒత్తిడిని తగ్గిస్తుంది. నిద్ర బాగా పడుతుంది. రక్తహీనత, ఊబకాయాన్ని కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు మనకు సొద్దలు కూడా బాగా వేగిపోయినాయి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల జొన్నలను వేసేసుకొని జొన్నలు కూడా ఒక 3 నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి.
జొన్నలు తీసుకోవడం వల్ల క్యాన్సర్ రాకుండా చేస్తాయి, డైజెషన్కి చాలా మంచిది, అలాగే గుండెకు కూడా చాలా మంచిది. షుగర్ వ్యాధి రాకుండా కాపాడుకోవచ్చు. అలాగే ఎముకలను కూడా దృఢంగా హెల్తీగా ఉండటానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల పెసలని వేసేసుకొని పెసలని కూడా 3 నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుందాం. పెసలని క్రమం తప్పకుండా తీసుకున్నామంటే గుండె సమస్యలకి చెక్ పెట్టవచ్చు. విటమిన్ బి, ఐరన్ వంటి పోషక విలువలు ఉంటాయి. పక్షవాతం రాకుండా కాపాడుతుంది. వెయిట్ లాస్కు చాలా బాగా ఉపయోగపడుతుంది. థైరాయిడ్ వంటి సమస్యలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. పెసలను కూడా వేయించుకున్నాం కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల అవిసె గింజలను వేసేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. అవిసె గింజలు చాలా త్వరగా వేగిపోతాయి కదండి. అవిసె గింజలు తీసుకోవడం వల్ల హెల్త్కు చాలా మంచిది. ఇందులో పీచు పదార్థం ఉంటుంది. అందువల్ల బరువు తగ్గాలనుకునేవారు అవిసె గింజల్ని తప్పకుండా తీసుకోవాలి. అవిసె గింజల్లో మనకు కావలసినంత ఫైబర్ ఉంటుందండి. నెక్స్ట్ గుమ్మడి గింజల్ని ఒక 2 టేబుల్ స్పూన్ల గుమ్మడి గింజలను వేసేసుకొని గుమ్మడి గింజల్ని కూడా 3 నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుందాం. మనం తేలికగా తీసి పారేసే గుమ్మడి గింజల్లో పోషకాలు సమృద్ధిగా లభిస్తాయి. మూత్రపిండాల్లో రాళ్ళు, మూత్రనాళాలు, మూత్రాశయ ఇన్ఫెక్షన్లు, అధిక రక్తపోటును నయం చేసే ఔషధ గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. బాదం పప్పును కూడా వేసేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 3 నిమిషాల పాటు బాదాంను కూడా వేయించేసుకుందాం. బాదం పప్పులో ఫైబర్, ప్రోటీన్, విటమిన్ ఈ వంటి అనేక పోషకాలు ఉన్నాయి. ఇది రక్తంలో చక్కెరను నియంత్రిస్తుంది. గుండె జబ్బులు ఉన్నవారికి బాదం చాలా మేలు చేస్తుంది. బాదం తినడం వల్ల అన్ని వయసుల వారిలో జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇప్పుడు మనము 1 by 1 అన్నీ వేయించుకుంటున్నాం కదండి. ఫైనల్గా తెల్ల నువ్వులు కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని స్టవ్ని ఒక్క నిమిషం పాటు వేయించుకుందాం. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయి కదండి. నువ్వులు తీసుకోవడం వల్ల ఎముకలు దృఢంగా మారుస్తుంది, రక్త సరఫరా మెరుగుపడుతుంది, హై బీపీని తగ్గిస్తుంది. 1 by 1 అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మనం బాగా వేయించేసుకున్నాం కదండి. ఇవన్నీ పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే మనము మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం.
ఒక అరగంట పాటు అలా చల్లారనిచ్చామంటే బాగా చల్లారిపోతాయండి. అరగంట చల్లారిన తర్వాతనే మిక్సీ పడుతున్నానండి. 2 దఫాలుగా మిక్సీ పట్టేసుకుందాం. ఒక 2-3 యాలకులను కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేస్తున్నాను. మీకు ఇంకా మెత్తగా కావాలంటే జల్లెడ కూడా పట్టేసుకోవచ్చు, లేదు కొంచెం బరకగా కావాలంటే కూడా బరకగా కూడా మిక్సీ పట్టేసుకోవచ్చు. మనకు ఎలా కావాలంటే అలాగా మిక్సీ పట్టేసుకోవచ్చండి. చూడండి, మెత్తగా మిక్సీ పట్టేసాను. నేను ఇక్కడ హాఫ్ కప్పు ఖర్జూర పళ్ళను వేస్తున్నానండి. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ తినాలంటే ఎక్కువ ఖర్జూర పళ్ళను వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఈ ఖర్జూర పళ్ళని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని మిల్లెట్స్ పౌడర్లో వేసేసుకొని బాగా కలిసేలాగా ఫస్ట్ ఖర్జూర పేస్ట్ని బాగా కలిపేసుకుందాం. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఇక్కడ చక్కెర కానీ బెల్లం కానీ ఏమి వాడడం లేదండి. ఖర్జూర పళ్ళ స్వీట్తోనే మనం ఈరోజు లడ్డు తయారు చేస్తున్నాం. బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా, ఒకేసారి నెయ్యి వేయకుండా కొద్ది కొద్దిగా మనం లడ్డు కట్టుకోవడానికి వీలుగా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మిల్లెట్స్ లడ్డు 2-3 వారాల వరకు మనకు స్టోర్ ఉంటాయి. ప్రతిరోజు ఒక లడ్డు తిన్నామంటే హెల్త్కు చాలా చాలా మంచిదండి. కావలసినంత ఎనర్జీ వస్తుంది. నీరసం లాంటివి లేకుండా, జాయింట్ పెయిన్స్ కూడా రాకుండా కాపాడుకోవచ్చు. మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజు లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు. ఇక్కడ మనమేమి చక్కెర కానీ బెల్లం కానీ వేయడం లేదు కదండి. షుగర్ ఉన్నవారు కూడా హ్యాపీగా ఈ లడ్డూ రెసిపీని ఎంజాయ్ చేయవచ్చు. పిల్లలకి కూడా ప్రతిరోజు ఇచ్చామంటే హెల్తీగా పెరుగుతారండి, స్ట్రాంగ్గా తయారవుతారు పిల్లలు. ఇలాగే మనము లడ్డూలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. హెల్తీ మిల్లెట్స్ లడ్డూల్ని మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకి పెద్దలకి మంచి హెల్తీ ఫుడ్ కదండి. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేయండి. ఫ్యామిలీలో అందరికీ చాలా బాగా నచ్చుతాయండి.
ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మని బూందీ లడ్డు అండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేతరాని వారు కూడా, ఫస్ట్ టైం చేస్తున్న వారు కూడా ఈజీగా చేసుకునేలాగా కరెక్ట్ కొలతలతో ఈరోజు మనము కమ్మని బూందీ లడ్డును ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ ఒక గిన్నె పెట్టేసుకొని 2 బాక్సులు చక్కెర వేస్తున్నానండి. ఇదే బాక్స్తోనే మనము శనగపిండిని కూడా కొలుచుకోవాలి. 2 బాక్సుల చక్కెర వేసుకుని చక్కెర మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ మనకు సరిపోతుంది. చక్కెర కరిగేంత వరకు అలా కలుపుకుంటూ పాకాన్ని రెడీ చేసుకోవాలి. పాకం రెడీ అయ్యే లోపల శనగపిండిని కూడా కలిపేసుకుందాం. ఏ బాక్స్ అయితే మనం చక్కెర కొలుచుకున్నామో అదే బాక్స్తో శనగపిండిని కూడా కొలుచుకోవాలి సమానంగా. చక్కెర 2 బాక్సులు అయితే శనగపిండిని కూడా 2 బాక్సులు తీసుకున్నామంటే స్వీట్ సరిగ్గా సరిపోతుంది. శనగబేడలను మిషన్ పట్టించుకున్నామంటే శనగపిండి చాలా బాగుంటుందండి. లడ్డూకు కానీ కారాసుకు కానీ చాలా బాగుంటుంది శనగపిండి. ఇది మిల్లు పట్టించిన శనగపిండి అనమాట. జల్లెడ పట్టేసుకొని మనం రెడీ చేసుకోవాలి. 2 బాక్సుల శనగపిండిని తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కుకింగ్ soda వేసాను. కుకింగ్ సోడా శనగపిండిలో బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా ఇలా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. పిండి మరీ లూజ్గా లేకుండా మరీ గట్టిగా లేకుండా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలన్నమాట. చక్కెర పాకం కూడా మనకు రెడీ అయిపోయిందండి. చక్కెర పాకం కరెక్ట్గా అయిందా లేదా అనేది మనం తెలుసుకోవడానికి ఫస్ట్ టైం చేస్తున్న వారు కూడా ఈజీగా తెలుసుకునేలాగా ఇప్పుడు నేను చూపిస్తాను. ఒక ప్లేట్లో వాటర్ వేసేసుకొని పాకాన్ని గెరిటతో వాటర్లు వేసేసామంటే దగ్గరగా వచ్చేస్తుందండి పాకము. చూడండి, ఇలా పాకం దగ్గరగా వచ్చిందంటే మనకు చక్కెర పాకం కరెక్ట్గా అయిందనమాట. ఇప్పుడు మనకు పాకం రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల యాలకుల పౌడర్ని కూడా వేసేసుకోవాలి. యాలకుల పౌడరు అంతా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. బూందీ వేసుకునేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచేసుకోవాలి. ఇలాంటి చిల్లులు గెరటలు మనకు సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి. ఇవి బూందీ చేసుకునే చిల్లులు గెరటలు అన్నమాట. ఒక 2 గెరటల పిండిని వేసేసుకుని పిండిని స్ప్రెడ్ చేయకూడదండి.
పిండిని స్ప్రెడ్ చేయకుండా బూందీని వేసేసుకోవాలి. వెంటనే కదపకుండా కొద్దిసేపు అలా వేగిన తర్వాత గెరటతో ఒక్కసారి అలా కదిపేసి తీసేయాలి. బూందీ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండాలి. ఎక్కువగా వేయించకూడదండి బూందీని. బూందీ చాలా బాగా పొంగింది. రెండవసారి బూందీ వేసుకునేటప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి, లేదంటే బూందీ అంతా ముద్ద ముద్దగా పడిపోతుందన్నమాట. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలాగే ఒక 2 గరిటెల పిండిని వేసేసుకొని పిండిని స్ప్రెడ్ చేయకుండా బూందీని వేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఒకసారి గరిటెతో కదిపేసి బూందీని తీసేసుకోవాలి. ఇలాగే బూందీనంతా తయారు చేసుకొని పాకంలో చేసిన వెంటనే బూందీని వేసేసుకుంటూ పాకంలో కలుపుకోవాలి. చక్కెర పాకం అంతా బూందీని పీల్చేసుకుంటూ ఉంటుంది. ఇలాగే మొత్తం బూందీనంతా తయారు చేసుకొని ఇలా కలుపుకోవాలి. అడుగునంతా చక్కెర పాకం ఉంటుందండి. బాగా కలిసేలాగా బూందీని కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు ఈ రోకలి బండతో ఒక్క నిమిషం పాటు అలా దంచేసామంటే లడ్డూ కట్టుకోవడానికి చాలా బాగా జ్యూసీ జ్యూసీగా లడ్డూలు చాలా బాగా వస్తాయండి. కారాలు కారాలు లేకుండా బూందీ సాఫ్ట్గా చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు 1 కప్పు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం బూందీ అంతా. డ్రై ఫ్రూట్స్ను వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకొని సరిపడా నెయ్యి వేసేసుకొని 1 కప్పు జీడిపప్పును వేసానండి. మీరు కిస్మిస్ను కూడా వేసేసుకోవచ్చు. ఈ జీడిపప్పు అంతా బాగా వేగేంత వరకు వేయించుకుందాం. బూందీ లడ్డులు జీడిపప్పునంతా కలిపేసుకోవాలి. నేను వేరొక ప్లేట్లోకి మార్చేస్తున్నానండి. బూందీలో అంతా ఈ డ్రై ఫ్రూట్స్ అంతా కలిసేలాగా బాగా కలిపేసుకొని లడ్డూని ప్రిపేర్ చేసుకుందాం. మనకు ఏ సైజు లడ్డు కావాలంటే ఆ సైజు లడ్డూని రెడీ చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత కూడా లడ్డు చాలా బాగా వస్తుందండి. వేడిగా ఉన్నప్పుడే లడ్డు కట్టాలని ఏం లేదు, కొద్దిగా చల్లారిన తర్వాత కూడా లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి లడ్డూలు. ఫ్రిడ్జ్లో అయితే 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. అదే బయట పెట్టామంటే 15 డేస్ వరకు లడ్డూలు ఫ్రెష్గా ఉంటాయి. ఇలాగే మనము అన్ని లడ్డూల్ని రెడీ చేసుకోవాలి.
వెన్నలా కరిగిపోయే ఈ బూందీ లడ్డు తింటూ ఉంటే ఇంకా ఇంకా తినాలనిపించేలాగా సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుందండి. చేతరాని వారు, ఫస్ట్ టైం చేస్తున్న వారు కూడా ఈజీగా చేసుకునేలాగా నేను ఈరోజు మీకు బూందీ లడ్డును ప్రిపేర్ చేసి చూపించాను కదండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి, హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మని రవ్వ లడ్డు ప్రిపేర్ చేసుకుందామండి. ఏ పండుగలకైనా ఈ స్వీట్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఈరోజు బెల్లంతో రవ్వ లడ్డుని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దామండి. స్టవ్ ఆన్ చేసుకుందాం. ఒక బాండిల్ పెట్టేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అంతా వేసేసుకుందాం. నేను ఇక్కడ జీడిపప్పు కిస్మిస్ని వేస్తున్నానండి. మీకు ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే వేసేసుకోవచ్చు. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డ్రై ఫ్రూట్స్ని బాగా వేయించేసుకుందాం. బాగా వేగిపోయాయి. సపరేట్గా ఒక బౌల్లో తీసేసుకుందాం. అదే బండిల్లోనే ఒక కప్పు సూజీ రవ్వను వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రవ్వనంతా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూనే వేయించుకోవాలండి, లేదంటే రవ్వ మాడిపోతుంది. 7-8 నిమిషాల పాటు వేయించుకున్నామంటే రవ్వ కలర్ మారుతుంది, మంచి స్మెల్ వస్తుంది. ఎంత బాగా రవ్వను వేయించుకున్నామంటే లడ్డు అంత బాగా టేస్ట్ వస్తుందన్నమాట. 7-8 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం సూజీ రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరిని ఇలా మిక్సీ పట్టేసి వేస్తున్నానండి. మీరు కావాలంటే తురిమేసి కూడా వేసేసుకోవచ్చు పచ్చి కొబ్బరిని. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత స్టవ్ని స్విమ్లో ఉంచేసుకొని ఒక నిమిషం లేదా 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు వేయించేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకు రవ్వ పచ్చి కొబ్బరి అంతా కూడా బాగా వేగిపోయింది.
ఇప్పుడు స్టవ్ని ఆపేసుకొని స్టవ్ ఆపేసేద్దాం. ఏ కప్పుతో అయితే మనం సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుముని వేసేసుకుందాం. ఒక గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్లు మాత్రమే వాటర్ వేసేసుకోవాలండి, ఎక్కువ వాటర్ వద్దు. లడ్డు కట్టుకోవడానికి లూజ్ అయిపోతుందన్నమాట. ఒక 2 టేబుల్ స్పూన్లు మాత్రమే వాటర్ వేసేసుకొని ఈ బెల్లం అంతా బాగా కరిగేలాగా ఇలా కలుపుకుంటూ ఉండలు లేకుండా కరిగించుకుందాం. పాకం ఏమీ అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. రాళ్ళు ఏమైనా ఉన్నా కూడా ఫిల్టర్ పట్టేసామంటే సరిపోతుంది. బెల్లం బాగా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని వేయించి పెట్టుకున్న సూజీ రవ్వలో ఈ బెల్లం సిరప్ అంతా ఫిల్టర్ పట్టేసుకుందాం. ఇప్పుడు బెల్లం సిరప్ అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. బెల్లంతో రవ్వ లడ్డు హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. చక్కెర లేకుండా బెల్లంతో చేసుకున్నామంటే మంచిది కదా హెల్త్కి. బాగా కలిపేసుకొని కాచిన పాలని కొద్దిగా ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన మనం లడ్డు కట్టుకోవడానికి వీలుగా కొద్దిగా కాచిన పాలను అలా చల్లేసుకొని మనకు ఏ సైజు లడ్డు కావాలనో ఆ సైజు లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే కాచిన నెయ్యిని వేసేసుకొని లడ్డు కట్టుకున్నామంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. ఇప్పుడు మనం చేస్తున్నది ఇన్స్టెంట్ లడ్డు కాబట్టి కొద్దిగా పాలను వేసేసి లడ్డును ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇలా ఏ సైజు కావాలంటే ఆ సైజు లడ్డూల్ని కట్టేసుకుంటే కమ్మని రవ్వ లడ్డు మనకు రెడీ అయిపోతుంది అన్నమాట. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఏ పండుగలకైనా కూడా ఈ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నోట్లో వెన్నలాగా కరిగిపోయే ఈ బెల్లంతో చేసుకున్న రవ్వ లడ్డు చాలా చాలా బాగుంటుందండి. ఈరోజు 3 రకాల స్వీట్ రెసిపీస్ని చూసాం కదండి. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఎవరైనా చేతరాని వారు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thanks for watching.